హాయ్, ఆర్ఆర్కి పంజాబ్ కింగ్స్ మ్యాచ్ అయితే పంజాబ్ అయితే ఈజీ గెలిచేసింది మ్యాచ్. దానిలో కెప్టెన్సీ నాకు ఆడాడు శామ్ కరణ్ అయితే మంచి నాకు ఆడడంతో ఈజీగా అయితే మ్యాచ్ గెలిచారు. 63 పరుగులు చేశాడు 41 బాల్లోనే, 3 సిక్స్లు 5 ఫోర్లతో అయితే. అలానే 2 వికెట్లు మెయిన్ వికెట్లు తీసుకున్నాడు. ఎందుకంటే స్టార్టింగ్లో జైస్వాల్ వికెట్ కావచ్చు, లేకుంటే లాస్ట్లో ధ్రువ్ జురేల్ వికెట్ కావచ్చు, మంచి వికెట్లు అయితే 2 మంచి వికెట్లు తీసుకున్నాడు. ఈజీగా అయితే వాళ్ళైతే మ్యాచ్ని అయితే ముగించేశారు అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఆ తర్వాత స్టార్టింగ్ అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసింది రాజస్థాన్ రాయల్స్, తప్పు నిర్ణయమే అనిపించింది. ఎందుకంటే ఆ పిచ్చి తెలియదని చెప్పాడు రియాన్ పరాగ్, సొంత గ్రౌండ్ అది, అతను కూడా 2-3 ఓవర్లు గడిస్తే కానీ తెలియదని చెప్పాడు. కానీ వాళ్ళైతే బ్యాటింగే తీసుకున్నారు ఫస్ట్. ఆ తర్వాత బ్యాటింగ్ తీసుకున్న తర్వాత వరుస వికెట్లు అయితే వాళ్ళు అయితే పడిపోవడం చూసాం. వాళ్ళు కూడా పవర్ ప్లేలోనే ఆల్మోస్ట్ 3 వికెట్లు కోల్పోవడం, ఆ తర్వాత మళ్ళీ రియాన్ పరాగ్ అశ్విన్ దగ్గర మంచి పార్ట్నర్షిప్ రావడం చూసాం. ఇద్దరు కూడా పెద్ద బెటర్ స్ట్రైక్ రేట్ కానీ 140 140 150 మధ్యలో అయితే చేసేవాళ్ళు, మంచి స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేశారు. వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్ కారణంగానైతే ఆ స్కోర్ అయితే రావడం చూసాం. ఆ తర్వాత మళ్ళీ ధ్రువ్ జురేల్ కానీ లేకుంటే రోవ్మన్ పావెల్ కానీ వీళ్ళైతే బ్యాటింగ్ అయితే ఏం రాలేదు. ధ్రువ్ జురేల్ రెగ్యులర్గా ఫెయిల్ అవుతూ ఉన్నాడు. మరి చూడాలి అతను మరి బెస్ట్ అంతకుముందు మనం టెస్ట్ కీపర్గా అనుకుంటున్నారు వాళ్ళని, అతన్ని అయితే మరి చూడాలి మరి ఎలా కంబ్యాక్ అవుతాడు. వరుస ఫెయిల్యూర్ అయితే చూస్తున్నాం మనం అయితే, అతనికి అవకాశాలు ఇస్తున్నారు కానీ వరుస ఫెయిల్యూర్ అయితే అవుతున్నాడు. ఆ తర్వాత ఇంక పెద్ద పార్ట్నర్షిప్లు ఏం లేవు ఇక్కడ. శామ్ కరణ్ తీశాడు. ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేసిన ఆర్ఆర్ టీం అయితే వాళ్ళు కూడా స్టార్టింగ్ కొంచెం తడబడ్డారు, వికెట్లు అయితే కోల్పోవడం చూసాం. బెయిర్స్టో వాళ్ళ రసో మధ్య చిన్న పార్ట్నర్షిప్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ శశాంక్ సింగ్ డక్అవుట్ కావడం, ఆ తర్వాత మంచిగా జితేష్ శర్మ అలానే శామ్ కరణ్ మధ్య మంచి పార్ట్నర్షిప్ తోటి అయితే ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి అయితే మ్యాచ్ ఈజీ గెలవచ్చు ఒక హాఫ్ సెంచరీ తోటి. అలాంటి శామ్ కరణ్ నుంచి అయితే ఒక కెప్టెన్సీ నాకైతే ఆడడం చూసాం. అది యాక్చువల్గా ఇది లాస్ట్ మ్యాచ్ అనుకుంటాను, అది లాస్ట్ మ్యాచ్. అతనైతే ఈ మ్యాచ్ తర్వాత ఇంకా మిగతా మ్యాచ్లు ఏం మ్యాచ్లు ఆడడం, వాళ్ళు కూడా అయిపోయింది మ్యాచ్లు, వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోవడం తప్ప ఏం లేదు. లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇచ్చి అయితే వెళ్ళిపోతున్నాడు శామ్ కరణ్ అయితే, బెయిర్స్టో ఇద్దరు కూడా వెళ్ళిపోతున్నారు. ఓవరాల్ చూసుకుంటే మ్యాచ్ అయితే చాలా ఉత్కంఠగా ఏం జరగలేదు కానీ చాలా ఈజీగా అయితే పంజాబ్ కింగ్స్ లెవెన్స్ అయితే గెలిచారు మ్యాచ్ని అయితే. ఆ తర్వాత అశుతోష్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చాడు. మంచిగా వాళ్ళు వచ్చి ఫినిషింగ్ అయితే ఫినిషింగ్ చేసి మ్యాచ్ని అయితే గెలిపించేసాడు 11 బాల్లో 17 పరుగులతో అయితే. ఓవరాల్గా అయితే <clears throat> ఇది పంజాబ్కి అంత ఇంపార్టెంట్ మ్యాచ్ కాదు కానీ రాజస్థాన్ రాయల్స్కి చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలిస్తే నెక్స్ట్ మ్యాచ్ కూడా గెలిస్తే వాళ్ళు ఈజీగా అయితే టాప్ 2లో ఉంటారు. ఇప్పుడు టాప్ 2లో ఉండడానికి అయితే వాళ్ళకి గండం ఏర్పడింది, అది ఎస్ఆర్హెచ్ ద్వారా. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ ఆల్రెడీ 12 మ్యాచ్లు ఆడింది, ఇంకా 2 మ్యాచ్లు ఆడితే అది 18 పాయింట్లకు వెళ్తుంది. అలానే ఆర్ఆర్ కూడా 18 పాయింట్లకు వస్తుంది, ఎందుకంటే ఈ మ్యాచ్ ఓడిపోయింది కాబట్టి ఇంకొక మ్యాచ్ ఉంది. ఇప్పుడు 16 పాయింట్లతో ఉన్నారు. ఆ మ్యాచ్ గెలిచారంటే వాళ్ళు 18 పాయింట్లకు వస్తారు. మన ఎస్ఆర్హెచ్ టీం మటుకు రెండు వరుస మ్యాచ్లు గెలిచిందంటే అది కూడా జీటీ అలానే పంజాబ్తోనే ఉన్నాయి ఆ మ్యాచ్లు కూడా. ఆ మ్యాచ్లు గెలిచిందంటే ఈజీగా అయితే 18 పాయింట్లతోటి బెస్ట్ నెట్ రన్ రేట్ ఉంది మన దానికైతే. వాళ్ళ దగ్గర 0.2 ఎంత ఉంది, మనకి 0.4 ఉంది కాబట్టి మన బెస్ట్ ఇంకా పెరిగిద్ది రన్ రేట్ కాబట్టి పైకి అయితే వెళ్ళిపోతాం ఈజీగా అయితే. ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ నెక్స్ట్ మ్యాచ్ కూడా ఓడిపోయిందంటే, ఎందుకంటే వాళ్ళ కేకేఆర్ తోటి మ్యాచ్ కొంచెం టఫ్ మరి కేకేఆర్ మీద గెలవడం. కానీ వాళ్ళ దాంట్లో కూడా జాస్ బట్లర్ వెళ్ళిపోవడం చూసాం, వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోవడం చూసాం. ఇలాంటి పంజాబ్లో కూడా ట్రెంట్ బౌల్ట్ వెళ్ళిపోవడం చూసాం మనమైతే, రబాడా వెళ్ళిపోవడం చూసాం. ఇలా మంచి మంచి ప్లేయర్స్ అయితే వెళ్ళిపోవడం చూసాం. ఎందుకంటే ఫారెన్ వాళ్ళు అయితే వాళ్ళ వాళ్ళ టీంలకు ఆడాలి కాబట్టి వాళ్ళైతే వెళ్ళిపోవడం చూసాం మనమైతే. వాళ్ళైతే బౌలింగ్ అయితే చేయలేదు రబాడా అయితే పంజాబ్కి అయితే, ఎందుకంటే మెయిన్ కీ బౌలర్ పంజాబ్కి అతను మెయిన్ అయినా అంత ఇంపాక్ట్ లేదు, ఈజీగా మ్యాచ్ గెలిచారు. వాళ్ళ పక్కన అయితే ట్రెంట్ బౌల్ట్ ఉన్నాడు. యాక్చువల్గా అతను దూరం అయ్యాడు కదా, ఏంటంటే మామూలుగా అయితే లోకల్ మ్యాచ్లు అయితే ఆడనని చెప్పేశాడు, ఆల్రెడీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడనని చెప్పేశాడు కాబట్టి అతనైతే ప్రస్తుతానికి ట్రెంట్ బౌల్ట్ ఆడుతూనే ఉన్నాడు. ఓవరాల్ చూసుకుంటే మెయిన్ ప్లేయర్ అయితే అందరూ వెళ్ళిపోతున్నారు. మరి ఎస్ఆర్హెచ్ టీంలో మరి ఎండ్ వరకు ఉంటారా మధ్యలో వెళ్ళిపోతారా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఉంటారనుకుంటాను కలిసి మ్యాచ్ ఫినిష్ చేసి వెళ్తారేమో ఐపీఎల్ టీం మరి. ఎందుకంటే మన Cummins, Travis Head main players ఉన్నారు, కెప్టెన్ కూడా కమిన్స్. మరి చూద్దాం మరి ప్లేయర్స్ ఎలా ఉంటారు. ఇది ఓవరాల్గా రాజస్థాన్ రాయల్స్ పైన అయితే కొంచెం టఫ్ సిచ్యువేషన్ అయింది. ఎందుకంటే వరుసగా అయితే 4 మ్యాచ్లు ఓడిపోయారు వాళ్ళు. వరుసగా ఏదైతే మ్యాచ్లు గెలుచుకుంటూ వచ్చారో వాళ్ళు, ఆ తర్వాత వరుసగా అయితే 4 మ్యాచ్లు ఓడిపోయారు. కొంచెం వాళ్ళు తడబడుతున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే ఈజీగా టాప్ 2లో ఉండాల్సిన వాళ్ళు యాక్చువల్గా వాళ్ళే ముందు అందరికన్నా ముందు వెళ్ళి టాప్లో కూర్చున్నారు. ఆ తర్వాత కేకేఆర్ నిదానంగా వెళ్ళి టాప్ పొజిషన్కి వెళ్ళింది తప్ప మిగతా అన్ని టీంలు కూడా నిదానంగా పైకి వచ్చినాయి. ఎస్ఆర్హెచ్ కానీ సిఎస్కే కానీ కింద మీద పడుకుంటూ పైకి వచ్చినాయి. కానీ ఆర్ఆర్ ఫస్ట్ టాప్లోనే వెళ్ళి కూర్చుంది. ఆ తర్వాత నుంచి వరుస ఓటంలో చూసింది, వరుసగా 4 మ్యాచ్లు ఓడిపోవడంతో అయితే ఇప్పుడు సెకండ్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళడానికి కష్టమైపోయింది. ఫస్ట్ ప్లేస్కి వెళ్ళే ఛాన్సెస్ లేదు, కానీ సెకండ్ ప్లేస్ ఛాన్స్ ఉండాలంటే ఎస్ఆర్హెచ్ ఒక మ్యాచ్ అయితే ఓడిపోవాలని కోరుకోవాలి, వాళ్ళ నెక్స్ట్ మ్యాచ్ గెలవాలని కోరుకోవాలి. మరి ఎస్ఆర్హెచ్ మంచి అవకాశం వచ్చింది, చూద్దాం, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం మనమైతే. ప్రస్తుతానికైతే ఆర్ఆర్ కొంచెం టఫ్ సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటుంది, ఎందుకంటే వరుస మ్యాచ్లు ఓడిపోవడంతో. చూద్దాం మరి సంజు శాంసన్ కంబ్యాక్ అయ్యి లాస్ట్ మ్యాచ్ గెలిచి ముందుకెళ్తారేమో.